Hi all, welcome to our YouTube channel మణికొండ నుంచి ముచ్చట్లు. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో మొత్తం చూసి ఒక లైక్ అయితే కొట్టండి. ఈరోజు అయితే నేను సికింద్రాబాద్ టు వైజాగ్ ఎలా జర్నీ జరిగింది వందేభారత్ ట్రైన్లో చూపిద్దాం అనుకుంటున్నాను. ముందు వీడియోలో మీకు చెప్పాను కదా, మాకు ఎర్లీ మార్నింగే ట్రైన్ అనేసి. సికింద్రాబాద్ నుంచి 5కి స్టార్ట్ అవుతుందంట. అంటే మనం ఇక్కడ నుంచి జర్నీ 1 అవర్ ఉంటుంది. అందుకే మనం ఇక్కడ నుంచి 3:30కి బయలుదేరితే బెటర్ అని అన్నారు. అందుకని 2:30కే లేచిపోయాం మేము, 1 అవర్లో రెడీ అయిపోవచ్చు అనేసి. ఇంకా లేచాను నేను అందరికన్నా ఫస్ట్ లేచి ఫ్రెష్ అయిపోయాను అనమాట. కొంచెం బ్రష్ చేసుకుని ఇలా వచ్చి ఒక గ్లాస్ మంచినీళ్ళు తాగుతున్నాను. ఇంత ఉదయాన్నే లేవాలంటే చాలా బద్ధకంగా ఉంటుంది అనమాట. అసలు లేవలేం, కళ్ళు పడిపోతున్నాయి. నార్మల్ నైట్ ఎంతసేపు ఉండగలం కానీ ఉదయాన్నే అంటే అస్సలు నా వల్ల కాదు. ఇంకా నైట్ చేసిన చపాతీలు ఉన్నాయి కదా, ఇవి చూడండి, వీటిని అయితే బాక్స్లో వేసేస్తున్నాను. ఇంకాసేపు ఉంటే గట్టిగా అయిపోతాయి కదా, అందుకని మాకు ఎంత కావాలో అంతైతే ప్యాక్ చేసేసుకుంటున్నాను. ఇంకా రాత్రి పడుకునేసరికి 11:30 అయ్యింది. అలా మాట్లాడుకునేసరికి 12, మళ్ళీ వెంటనే 2:30కు లేవాలంటే చాలా కష్టమైంది. ఈ ట్రైను చాలా ఇబ్బంది అసలు. ఉదయాన్నే 5 గంటలకు వెళ్ళాలంటే కష్టమే. ఇంకా తప్పదు కదా, టికెట్లు తీశారు అందుకనేసి అనమాట. కొన్ని చపాతీలు మేము బాక్స్లో వేసుకొని మిగిలినవి అయితే మా ఆయన కోసం పెట్టామన్నమాట. మా ఆయన ఊరు రావట్లేదు. ఇంకా నైట్ ఉండిన అన్నం కొంచెం మిగిలిపోయింది. ఇంకా 2 ఉంచాను, తినమని చెప్తున్నాను, ఏం చేస్తారో మరి. ఇంక ఈ గిన్నెనైతే సింక్లో పడేసాము. నిన్న చపాతీ ఈ గిన్నెలోనే కలిపేసి అందులోనే చపాతీ వేసామన్నమాట. ఇంకా పని ఆవిడ వచ్చి క్లీన్ చేస్తుంది రండి, ఈవినింగ్ రమ్మని చెప్పాను. అందుకని సింక్లో గిన్నె అయితే పడేస్తున్నాను. ఇదైతే బకెట్ ఆవకాయ కోసం పట్టుకెళ్దామనేసి మా అమ్మ పక్కన పెట్టింది. టైం అయితే చూడండి 3 అవుతుంది. ఇంకా లేచి అలా బయటకు వచ్చానమాట. బయట ఎలా ఉంటుంది ఈ టైం అప్పుడు చూద్దామనేసి. మొత్తం సిటీ అంతా పడుకుందనమాట, చీకటిగా ఉంది. ఇంకా లోపలికైతే ఇలా వచ్చేసాను. వచ్చేసి పిల్లల్ని మా అమ్మని లేపేస్తున్నాను అనమాట. లేపేసి నేను ఇంకా స్నానంకి వెళ్దామనేసి రెడీ అవుతున్నాను. ఇంక ఇది సాటర్డే పడిందనమాట, అందుకే నేను తలకు స్నానం చేస్తాను ఉదయాన్నే. నిన్న వర్షం పడ్డది కదా, కొంచెం చల్లగా ఉంది. నిన్న నైట్ నిద్ర లేదు. వీటి మీద తలకు స్నానం చేస్తే తలంతా బరువుగా అనిపిస్తుంది అనమాట. ఇంకా సాటర్డే కదా, కొంచెం పూజ చేసుకొని వెళ్దాం కదా అనేసి నేను ఒక్క వాళ్ళకన్నా కొంచెం ముందు లేసాను అనమాట. వాళ్ళని ఇప్పుడు లేపాను. వాళ్ళు లేచి రెడీ అయ్యేలోపు నేనైతే గబగబా పూజ అయితే చేసేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఈరోజు పూజ చేయడానికి టైం ఉంటుందా ఉండదా అనేసి కొబ్బరికాయలు అరటిపళ్ళు ఏం తెప్పియలేదనమాట. ఇంకా నాకైతే ఉదయాన్నే తెలివి వచ్చింది, లేచిపోయాను కదా. సాటర్డే అంటే అంత తెలివైన వచ్చేది అనమాట. అందుకని కొంచెం ప్రసాదం చేసి దేవుడికి పెట్టేశాను, మొత్తం ఏమీ లేకుండా అనేసి. సేమియా కొంచెం పాలుంటే సేమియా తయారు చేసి ఇలా దేవుడికి అయితే ప్రసాదంగా పెట్టి ధూపం కూడా వేసుకున్నాను. అసలు నేను అంత ఎర్లీ మార్నింగ్ పూజ చేయడం సెకండ్ థర్డ్ టైం ఉంటుంది అంతే. చాలా స్పెషల్, ఏదైనా అవసరమైనప్పుడు చేస్తాను, నార్మల్ అయితే ఎప్పుడు చేయను అనమాట. చూడండి, నేను నా పూజ అయ్యేలోపు ఇంకా వీళ్ళు ముగ్గురు రెడీ అయిపోయారు, మా అమ్మ పిల్లలు అందరూ. వీళ్ళైతే తలకు స్నానం చేయలేదు, ఎందుకంటే కొంచెం చల్లగా ఉంది, ఏసీ ట్రైను, మళ్ళీ తల పెట్టద్దు కదా, అందుకనేసి నేను మా అమ్మ మాత్రమే తలకు చేసుకున్నాం. మా అమ్మకు ఒక హ్యాండ్ బ్యాగ్ వేస్తారంట చూడండి, మా అమ్మ హ్యాండ్ బ్యాగ్ వేసారని చూపిస్తుంది. ఐరన్ బట్టలు నేను ఈవినింగే వచ్చాయి, సాకలాయన తీసుకొచ్చాడు, అలానే పడేసాము. ఇవన్నీ మేము వెళ్ళిపోయినాక సర్దుకోమంటున్నాం, ఎట్ చేస్తారో చూడాలి మీరు వచ్చినాక. ఇంకా లగేజ్ అంతా అయితే బ్యాగులన్నీ బయట పెట్టాము, అన్ని చిన్న చిన్నగా ప్యాక్ చేసుకున్నాం అనమాట, ఎందుకంటే వాళ్ళు పట్టుకోవడానికి వీలుగా ఉంటుందని. ప్రసాదం అతను తినరనమాట, కొంచెం ఉంచండి నాకు మిగతాది పట్టుకెళ్ళిపోండి అంటే అయితే ప్రసాదం అంతా చిన్న బాక్స్లో వేసుకొని పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా ట్రైన్లో తినచ్చు అనేసి కొంచెం అయితే మా ఆయన కొంచెం అనమాట, ప్రసాదంలా తినండి అని చెప్పేసి. చూడండి లగేజ్ పట్టుకుని దిగిపోతున్నాం. ఆటో అయితే బుక్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు టైం అయితే కరెక్ట్గా 4 అవుతుంది. చీకటిగా ఉంది చూడండి, ఎంత చీకటిగా ఉందో. డోర్లు కూడా గేట్ ఓపెన్ చేయలేదు వాచ్మెన్. ఇంకా నేను వీడియో తీస్తున్నాను కదా, అందుకే మనిషికి ఒక బ్యాగ్ పట్టుకుంటే తర్వాత నేను పట్టుకుంటానని చెప్పేసి అందరికి అప్పచెప్పాను బ్యాగులు. వీడియో తీయమంటే తీయరు అసలు. చూడండి ఎంత చీకటిగా ఉంది అసలు. చూడండి మంచు మబ్బులు భలే ఉంది కదా వ్యూ. ఫస్ట్ టైం చూస్తున్నాను ఎలాంటి వ్యూ నేను ఇంటికి వచ్చిన తర్వాత. ఇంకా మా ఆయన అయితే జాగ్రత్తగా ఆటో ఎక్కించారు. ఓలా ఆటో కాబట్టి మనకి కొంచెం సెక్యూరిటీ ఉంటుంది, ఏం భయం లేదు, జాగ్రత్తగా వెళ్ళిపోండి అని చెప్పారనమాట. మాకైతే కొంచెం భయం వేసింది, చాలా చీకటిగా ఉందని. ఇగో ఇక్కడ గోల్డెన్ టెంపుల్ దగ్గర దేవుడి దండం పెట్టుకుని అలా బయలుదేరిపోయాము, జాగ్రత్తగా వెళ్ళిపోవాలి ఇంటికి అనేసి. అంటే ఇంత ఎర్లీ మార్నింగ్ నేను ఫస్ట్ టైం హైదరాబాద్ వచ్చి 14 years అవుతుంది. ఏ ట్రైన్ కూడా ఇంత ఎర్లీ మార్నింగ్ ఎక్కలేదు, నైట్ టైము దిగలేదనమాట. నైట్ ఎక్కిపోయి ఉదయం దిగడమే, అలాంటి ట్రైన్లు అనమాట. చూడండి నేను చాలా ఖాళీగా ఉంటుందేమో సిటీ అనుకున్నాను, కానీ చాలా జనాలు బాగానే తిరుగుతున్నారు, పగల్లాగానే ఉంది. అలా ముందుకొచ్చి మన సచివాలయం చూడండి, వైట్ కలర్ కదా, లైటింగ్స్తోని ఎంత అందంగా కనిపించిందట అసలు. రెండు కళ్ళు చాలలేదు నాకు. కాకపోతే నాకు ఈ ఆటోలోంచి తీయడానికి కరెక్ట్గా ఫోన్ కుదరలేదనమాట. ఇక చూడండి ఖాళీగా ఉంది మొత్తం రోడ్లన్నీ, ఇదంతా బిజీగా ఉంటుంది కదా, ఇంత ఖాళీగా ప్రశాంతంగా చూస్తే చాలా బాగా అనిపించింది. ఇది అమరవీర ద్వీపం ఉంది కదా, ఇది కూడా లైటింగ్స్తో చాలా అందంగా మెరిసిపోతుంది, చాలా బాగుంది అసలు, సూపర్ ఉంది అసలు. ఇవన్నీ చూసుకొని బాగానే ఉంది. ఇక్కడ వరకు అయితే మాకేం భయం లేదు. ట్యాంక్ బండ్ వరకు కూడా జనాలు కొంచెం అలికిరిగానే ఉంది. చూడు ఇదైతే ట్యాంక్ బండ్, అన్నీ పక్క పక్కనే ఉంటాయి కదా, సచివాలయం, అమరవీర ద్వీపం అన్నీ. ఆ ట్యాంక్ బండ్ దగ్గర నుంచి ఇగోండి ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు చాలా భయం వేసింది అసలు, ఎలాగెళ్తామో ఏంటి, ఎంత చీకటిగా ఉంది, పెట్ట మనిషి లేరు చూడండి. అసలు ఎక్కడైనా చూద్దామన్నా కూడా మనుషులు కనిపించట్లేదు. ఎంత వేగంగా ఈ రోడ్డు దాటిపోద్దా అనిపించింది అసలు. మనం నమ్మలేం కదా రోజులు ఎలా ఉంటాయని. కొంచెం ముందుకెళ్ళగానే మళ్ళీ జనాలు బాగానే కనిపించారు చూడండి. అమ్మయ్య అనుకున్నాం, దగ్గరికి అయితే వచ్చాము, స్టేషన్కి అయితే వచ్చాము, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వచ్చాం అనమాట. మా ఆయన కూడా వస్తామన్నారు దించడానికి, కానీ ఎందుకు మళ్ళీ మమ్మల్ని దించి ఈ టైంలో మళ్ళీ ఒక్కలే వెళ్ళాలి, ఇక్కడ నుంచి 1 అవర్ జర్నీ, ఇంకా అవన్నీ ఎందుకు ఇబ్బంది, మళ్ళీ బండి మీద వస్తారు, మళ్ళీ మళ్ళీ ఆటో ఎక్కించి, ఒకళ్ళు వెహికల్ బుక్ చేసుకున్న బస్సులు ఉండవు, అవన్నీ ఎందుకు పర్వాలేదు మేము వెళ్ళిపోగలం అని చెప్పేసి మాకు లొకేషన్ పెట్టేసామన్నమాట. ఇంకా రాగానే గుండె లగేజ్ చెక్ చేస్తారు కదా స్టేషన్ దగ్గర, అందులో పెట్టేసి ఇంకా లోపలికైతే వెళ్ళిపోతున్నాం. మేము ముందే వచ్చాం. మా ఆయన ఎప్పుడు అంతే, స్టేషన్కి ఎప్పుడు వచ్చినా కూడా ఒక అరగంట ముందే పంపించేస్తారు, లేదా దేబెట్టినా కూడా ఒక అరగంట ముందే, ఎందుకంటే పిల్లలతో కదా ముందు వెళ్ళిపోవాలి, ట్రైన్ రాగానే నెమ్మదిగా ఎక్కండి, గాబరా అవ్వద్దు అనేసి ముందుగానే ప్లాన్ చేసేస్తారు అనమాట. గొడవ గొడవ చేసేస్తారు వెళ్ళిపోండి అని. చూడండి స్టేషన్లో జనాలు అసలు ఎలా పడుకున్నారో, మొత్తం ఖాళీ లేకుండా పడుకున్నారు చూడండి. ఎప్పుడు వచ్చినా అంతే, ఈ స్టేషన్లో ఎలా చూస్తే నాకు బాధ అనిపిస్తుంది, ఎలా పడుకున్నారో ఎంత చలిలో అనేసి. దోమలు కూడా ఫుల్గా ఉంటాయి కదా. ఇంకా చూడండి అంత చీకటిగా ఉందో స్టేషన్లో, ప్లాట్ఫామ్లు అన్నీ ఖాళీగా ఉన్నాయి. కొంచెం ఎర్లీ మార్నింగ్ కదా, ఇలాంటి ట్రైన్లు రేర్గానే ఉంటాయి, ఎక్కువ ఉండవనిపిస్తుంది నాకైతే. మనకి అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు, వందేభారత్ ట్రైన్ వచ్చేది ప్లాట్ఫామ్ మీదకి అనేసి. 5 గంటలకు ట్రైన్ అయితే 4:55కి వచ్చిందనమాట. ఒక 5 నిమిషాలు ముందే వచ్చింది. అసలు మేము ఎంతసేపు వెయిట్ చేసాం అలాగా. కాకపోతే మనకి కోచ్ నెంబర్లు ముందే పెట్టేశారనమాట, ఎక్కడికి వచ్చి ఆగుతుంది అనేసి. చూడండి, ఇదే మనం ఎక్కబోయే ట్రైను, బుల్లెట్ ట్రైను. భలే ఉంది కదా చూడడానికి. అందరూ నాతో పాటు కెమెరాలు తీశారు, చాలామంది వీడియోస్ తీస్తున్నారు. నేను ఒక్కదాన్ని తీస్తే ఏమని అనుకుంటారేమో అనుకున్నాను, కానీ ఇంకా నెమ్మదిగా అయితే లోపలికైతే వచ్చేసాము. మాకైతే చివరి సీట్లు వచ్చాయి. అసలు చిరాకు అనిపించింది నాకు. అంటే బుక్ చేసినప్పుడు అవే ఉన్నాయంటే మేము లాస్ట్ మూమెంట్లో బుక్ చేసుకున్నాం కదా, దానివల్ల ఏదో ఫ్లైట్ ఫీలింగ్ వచ్చిందనమాట. మన ఫ్లైట్లో వెళ్ళేటప్పుడు కూడా సీట్లు సేమ్ ఇదేలా ఉంటాయి, ఇవే డిజైన్లోని. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళందరూ చూసారా వరుసగా వెళ్తున్నారు, ఫ్లైట్కి సంబంధించిన వాళ్ళు వెళ్తారు చూసారా, అలా వెళ్తున్నారు అనమాట. ట్రైన్కి సంబంధించిన వాళ్ళు అందరూ అలా వెళ్తున్నారు. చూడండి, బయట నుంచి చూస్తే అసలు ఈ గ్లాస్లో నుంచి ఎంత క్లారిటీగా క్లియర్గా కనిపిస్తుంది తెలుసా, చాలా నీట్గా కనిపిస్తుంది. ఇగోండి డీలే హెయిర్ హోస్టెస్ అనమాట. ఫ్లైట్లో ఉంటారు కదా వాళ్ళు, కొంచెం హడావిడి చేశారు, అటు ఇటు తిరిగి వాటర్ బాటిల్ ఇవ్వడం అలాంటివన్నీ చేశారనమాట. ఇంకా స్టార్ట్ అయిపోతుందని 5 నిమిషాల ముందే ఇంకా డోర్స్ క్లోజ్ అయిపోయాయి అనమాట. డోర్స్ ఒకసారి క్లోజ్ అయిపోతే మళ్ళీ ఓపెన్ అవ్వవంట. ఇంకా చూడండి, కరెక్ట్గా 5-10 నిమిషాలకైతే స్టార్ట్ అయింది ఇక్కడ నుంచి ట్రైన్. నెమ్మదిగా అయితే మేము సికింద్రాబాద్ నుంచి అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా కూర్చున్నామా లేదో మా వాళ్ళకైతే నిద్ర మొత్తం వదలలేదనమాట. నైట్ పడుకోలేదు కదా, ఇంక ఇప్పుడు కాసేపు పడుకుని పోండి ఇంకేం చెయ్యొద్దు అంటే నిద్ర రావట్లేదు అంటున్నారు. ఈ ట్రైన్లో ఇది కాలు పెట్టుకోవడానికి ఇలా ఇచ్చారనమాట. అండ్ ఇక్కడ ఏమైనా పౌచ్లు ఇచ్చారనమాట ఏమైనా పెట్టుకోవడానికి. ఇక్కడ ఒక ప్యాడ్ ఇచ్చారు, ఈ ప్యాడ్ పైన మనం ఏమైనా సామాన్లు పెట్టుకోవచ్చు అనేటట్టు. ఏమైనా స్నాక్స్ లంచ్ అలాంటివి ఆర్డర్ పెట్టుకుంటే వస్తాయి కదా, అవి వాటిపైన పెట్టుకొని తినడానికని ఇచ్చారనమాట. మాకైతే ఫుల్గా నిద్ర మొత్తం వస్తుంది, పడుకుని పోదాం అనుకుంటున్నాము. ఈ లోపే మా చిన్న పాప మా పెద్ద పాప ఫోన్ కోసం కొట్టించుకుంటున్నారనమాట. ఎక్స్ట్రాగా ఒక ఫోన్ ఉంటుంది ఆన్లైన్ క్లాసులు కానీ, ఆ ఫోన్ను 10 minutes 10 minutes చూసుకోండి అంటే లేదు నాకు కావాలంటే నాకు కావాలని కొట్టుకుంటున్నారు. అదే టైంలో కరెక్ట్గా న్యూస్ పేపర్లు వచ్చాయనమాట, ఇంగ్లీష్ న్యూస్ పేపరు. ఇంకా ఫోన్ లాక్కొని న్యూస్ పేపర్లు చదవమని చెప్పాను. న్యూస్ పేపర్ చదవండి ఇంగ్లీష్ బాగా వస్తుందని చెప్పేసి ఇచ్చారనమాట. ఇంకా వాటర్ బాటిల్ కూడా తెచ్చారు. న్యూస్ పేపర్ ఇవ్వగానే నిద్రలో వచ్చాయనమాట. న్యూస్ పేపర్ ఇవ్వకముందు పడుకోండి అమ్మా అంటే లేదమ్మా నిద్ర రావట్లేదు అన్నారు. ఇంకా రాగానే ఫోన్ పక్కన పెట్టేసి న్యూస్ పేపర్ కాసేపు అలా ఇలా చదివినట్టు నటించారు. తర్వాత మనం ఇంటికాని తెచ్చాం కదా స్నాక్స్, రిలయన్స్లో తెచ్చారన్నాను కదా, ఇంకా ఆ స్నాక్స్ ఓపెన్ చేసుకొని తినేస్తారనమాట. పేపర్ చదవమనగానే వీళ్ళకి ఆకలి నిద్ర అన్నీ వేసి అనమాట, దాహం కూడా వేసింది. ఇంకా మనం రిలయన్స్ నుంచి స్నాక్స్ తీసుకొచ్చాం కదా, అవి కూడా తిన్నారు, వాటర్ తాగారు. న్యూస్ పేపర్ మాత్రం చదవలేదు. మమ్మీ నువ్వు కూడా తినని నాకు కంపెనీ ఇస్తున్నారనమాట. చూడ వీడియో తీసుకో మమ్మీ నువ్వు కూడా అంటున్నారు. అలాంటి తెలివితేటలు ఉన్నాయి మా వాళ్ళకైతే మాత్రం. ఉదయాన్నే పరగడుపునే తినేసాం ఇవి. ఇంకా తీసి ఓపెన్ చేశారు, ఏం చేయాలి అలా ఖాళీగా కూర్చొని అనేసి తిన్నామన్నమాట. ఇంకా తినేసి అందరూ కూర్చున్నంతసేపు మేము కూర్చున్నాం. న్యూస్ పేపర్ చదవమంటే చూడండి చక్కగా ఇలా దాచేస్తుంది జాగ్రత్తగా, అందులో పెట్టాలి మమ్మీ అది పెట్టుకోవడానికి ఇచ్చారని నాకు చెప్తుంది మా చిన్న పాప. ఇంకా అక్కడ వెళ్ళట్లేదు అనేసి ఇక్కడ పెట్టి అమ్మ నువ్వేం గాబరా పడకని చెప్పేసి ఇంక ఇక్కడ అన్నీ పెట్టేశారనమాట. ఈలోపు అయితే మా చిన్న పాపని తిడుతుంటే మా పెద్ద పాప ఎంజాయ్ చేస్తుంది అనమాట. చూడండి అది కూడా స్నాక్స్ తీస్తుంది, స్నాక్స్ తింటుంది అనమాట. ఏమంటే అనండి కాండి, ఈ వందేభారత్ ట్రైన్ ఎక్కాలంటే కొంచెం టాస్కే. ఎవరైనా పడుకోవాలంటే ఎక్కిపోవచ్చు కానీ జర్నీ చేయాలంటే కొంచెం బోరింగే అంటున్నారు. కానీ 5 hours 6 hours journey అని విజయవాడ వరకు అయితే బాగానే ఉంది. విజయవాడ దాటి నాకు చాలా బోర్ అనిపించింది అనమాట.
ఈలోపు వర్షం కూడా పడిపోతుంది చూడండి, మొత్తం చల్లగా వర్షం కూడా పడింది. ఏసీ ఫుల్గా వేస్తారు. ఇంకా మనం ఎవరైనా స్నాక్స్ ఆర్డర్ చేసుకుంటే ఇలా తెచ్చిస్తున్నారు అనమాట. ఫ్లైట్లో లాగే సేమ్ మొత్తం అంతా కూడాను మనం ఫ్లైట్లో ఉన్న ఫీలింగ్ అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా మా వాళ్ళు అయితే పడుకుని పోయారు, నేను కూడా కాసేపు పడుకుని పోయాను స్నాక్స్ అయిపోయిన తర్వాత. మా అమ్మలు మొత్తం పట్టదనమాట. ఉదయాన్న నిన్న నైట్ నిద్రలేదు, ఈ మధ్యన చుట్టాలు రావడం తిరగడం కదా, పడుకుంటే మళ్ళీ విజయవాడలో లేచాము, హైదరాబాద్లో పడుకొని. చూడండి విజయవాడలోని కొత్తగా స్టేషన్ కడుతున్నారంట, మొత్తం అంతా పగలగొట్టేసి ఎలా ఉందో. జనాలు అయితే ఫుల్గా దిగి ఇక్కడ వరకు సగం మంది దిగిపోయారు, సగం మంది ఎక్కారనమాట. అలా అయితేనే బెటరు, విజయవాడ వరకు అయితేనే బెటరు, పడుకోలేదు అలా దిగిపోవచ్చు అన్నట్టు. లేదనుకోండి చాలా పెద్ద జర్నీ అనిపించింది అసలు. నార్మల్గా మేము నైట్ ఎక్కిపోయి ఉదయాన్నే దిగుతాం కదా, అంత జర్నీ ఫీలింగ్ రాదు. ఇదైతే కూర్చొని అలాగ అన్ని గంటలు కూర్చోవాలంటే చిరాకేసింది అసలు, పడుకోవడానికి కూడా ఇబ్బంది అనిపించింది. ఏసీ అయితే చాలా అంటే చాలా ఫుల్గా పెట్టేశారనమాట. మా చిన్న పాపకి అయితే మా అమ్మ చీర తీసి కప్పాను, చాలా చలేస్తుందంటే. ఇంకా విజయవాడలో కొత్తగా ఎక్కారు జనాలందరూ. ఇంకా అక్కడి నుంచి అయితే చాలా బాగా మబ్బు పట్టించింది. విజయవాడకి వెళ్ళేసరికి మేము 9:30 అయ్యిందనమాట టైము విజయవాడలో. విజయవాడ వచ్చేసరికి కొంచెం నిద్ర మత్తు వదిలి కొంచెం రీఫ్రెష్ అయిపోయామన్నమాట. కొంచెం మత్తు వదిలేసి కొంచెం లేజినెస్ తగ్గింది, ఇప్పుడు యాక్టివ్ అయిపోయాం. ఇంకా ఇంటికాడ నుంచి చపాతీలు పిక్కెలు తెచ్చుకున్నాం కదా, అదైతే మా పెద్ద పాప దగ్గర ఉందన్నమాట బ్యాగు. ఆ బ్యాగ్లోంచి తీసి నెమ్మదిగా ఇలా డబ్బాలో పెట్టేసి చూడండి నాకు మా చిన్న పాపకైతే ఇలా పంపిస్తుంది. ఇలాంటివి ఏమైనా చేయాలంటే తనకి ఇష్టం అనమాట. సరే తనకి ఇష్టం కదా, ఆ మూలకు ఉంది కదా, అన్నీ తన దగ్గరే ఉన్నాయనేసి ఇంక ఇచ్చేయమని చెప్పాము. మబ్బు చూడండి అసలు ఎంత కమ్మేసిందో ఫుల్గా. ఇంకా కాసేపు పోయిన తర్వాత చపాతీలు తింటూ ఫోన్లో గేమ్స్ పెట్టుకుంటూ మా చిన్న పాప అయితే తింటుందనమాట. ఇంకా తర్వాత ఏమో నేను వీడియో తీస్తున్నాను కదా, ఏదో పెద్ద స్టోరీ చెప్పేస్తుంది, ఇవి అంటే ఈ ట్రైన్ కోసం అన్నీ చెప్తుందనమాట. ఇంకా అది చెప్తే పెద్ద లెంత్ అయిపోద్దని షార్ట్ కట్లో అలా చూపించేస్తున్నాను. నాకు కూడా ఇచ్చారు చపాతీ పికెల్లో వేసి. చపాతీలు చాలా బాగున్నాయి, చాలా బెటర్ కూడా. బయటకు వచ్చినప్పుడు మన ఇంటికాడ నుంచి తెచ్చుకున్న చాలా మంచిది. మనకి అప్పుడప్పుడు యూట్యూబ్ షార్ట్స్లోని ఇన్స్టాలో గట్రా చూపిస్తారు కదా, ట్రైన్లో ఫుడ్ ఎలా ఉంటుంది, ఎలా తయారు చేస్తారు, టీ ఎలా తయారు చేస్తారు, అవన్నీ తెలుసుకున్నాం అనుకోండి ఆ ఉపవాసంతోనే ఉండిపోతాం. కానీ తినాలని ఇంట్రెస్ట్ అయితే మొత్తానికి పోద్ది అనమాట. ఇంకా నాకు కూడా ఒక చపాతీలు 2-3 వేసి ఇచ్చేస్తుంది అనమాట. నాకు మా అమ్మకి అందరికి ఇచ్చింది. అలానే మా చిన్న పాప ఇక్కడ ఏదో చెప్దామని ట్రై చేస్తుంది. మనకు ముందు ఒక ప్యాడ్ ఇచ్చారు కదా, ఆ ప్యాడ్ పైన ఫుడ్ ఐటమ్స్ తప్ప ఏమీ పెట్టకూడదని చెప్పారు. కానీ మేము పెట్టాం కదా, మేము సైలెంట్గా పెట్టేసాం చూడండి ఎలా పెట్టాము అని మీకు చెప్తుందనమాట. అలానే అనౌన్స్మెంట్ కూడా చేస్తున్నారనమాట. మనకు ఛార్జింగ్ పిన్ పాయింట్స్ ఎక్కడున్నాయి, చైర్ కింద ఉన్నాయన్నమాట, అది చెప్తున్నారు. ఇంక ఈ ప్యాడ్స్ పైన ఏం పెట్టకూడదు అనేసి, ఇంకా ఎలా రిస్ట్రిక్షన్స్ అన్నీ కూడాను ప్రతి స్టేషన్లో ఆగుతుంది కదా, కొన్ని కొన్ని స్టేషన్స్లో విజయవాడ, రాజమండ్రి అక్కడ ఆగినప్పుడు కొత్త వాళ్ళు ఎక్కుతారు కదా, ఎక్కినప్పుడు అలా చెప్తుందనమాట, ఇలా ఉండాలి అలా ఉండాలని రిస్ట్రిక్షన్స్ అన్నీ చెప్తుంది. మాకైతే కొంచెం ఫ్లైట్ ఎక్కిన ఫీలింగ్ అనిపించింది నాకైతే. సీట్లు కూడా సేమ్ టు సేమ్ అలానే ఉన్నాయి చూసారా. కొంచెం కుషన్ కూడా బాగుందిలేండి, వెనక్కి అయితే బాగా బెండ్ అయింది, పడుకోవడానికి బాగుంది. ఇంకా మా అమ్మకు కూడా చూడండి చపాతీలు అయితే ఇచ్చింది ఇలాగా. ఇలా అయితే మొత్తానికి ఇంటికాంచిన చపాతీలకి అయితే న్యాయం చేసాం, పాడు చేసేయకుండా. ఆకలి వేసిందిలేండి, నిన్న నైట్ కూడా సరిగ్గా తినలేదు, సో అందుకనేసి అనమాట. చూడండి వ్యూ అయితే అదిరిపోయింది అసలు. గ్లాసులు అప్పుడప్పుడు నేను వర్షం అని చెప్పాను కదా ఇందాక, అది వర్షం కాదంట, అప్పుడప్పుడు వాటర్లా వచ్చి గ్లాస్ మొత్తం క్లీన్ చేస్తుందట. వ్యూ అయితే అసలు ఎంత బాగా ఉందంటే అసలు నిజంగా చాలాసేపు ఎంజాయ్ చేసాం మేము. ఆకాశం అంతా మనకి సీనరీలు ఉండేవి కదా ఇంతకుముందు, ఆ సీనరీలో చూపించినట్టు పచ్చని పొలాలు, దానిపైన మబ్బులు, కిందన చెరువులు, కొబ్బరి చెట్లు, చూడండి అసలు ఎంత బాగుందో వ్యూ, చాలా బాగా అనిపించింది. ఇది రాజమండ్రి దగ్గరలో అనమాట, చేపల చెరువులాగా ఉన్నవి. ఇదండి ఇదైతే మనకి రాజమండ్రి బ్రిడ్జ్ తెలుసు కదా మీకు. ఇక్కడికి వచ్చినప్పుడు అయితే నాకు చాలా బాగా నచ్చుతుంది అనమాట. వాటర్ చూడండి ఎంత ఎండాకాలం కూడా ఎంత ఎక్కువ ఉందో. ఇదంతా కూడా కొంచెం వరకే ఉంది, కొంచెం వెళ్ళిపోయి నాకు లేదనమాట. ఇంకా మనకి ఇక్కడ గ్లాస్ ఉంది కాబట్టి కాయిన్స్ ఏవి వేయడానికి వీలు లేదు. బయటికి వెళ్ళి వేద్దామన్నా కూడా బయట కూడా డోర్స్ అన్నీ క్లోజ్ అయిపోయి ఇంకా ఏం వేయలేదనమాట. చూడండి ఇక్కడ అంతా మట్టి అయిపోయింది. కొంచెం వరకు బాగానే ఉన్నాయి నయమే వాటర్. ఇంతకు ముందు అయితే ఒక 2-3 కిలోమీటర్స్ వరకు వాటర్ ఉన్నట్టు అనిపించేది నాకు. ఇంకా నన్నైతే లేపేసి ఇద్దరు ఒక దగ్గరికి వెళ్ళిపోయి తిన్నారు కదా, హుషారయ్యారనమాట. ఏవో గేమ్స్ అయితే ఆడేసుకుంటున్నారు. వీళ్ళకి ఇలా గేమ్స్ ఆడుకుంటే టైంపాస్ అయిపోతే పర్వాలేదు, లేదనుకోండి మన బుర్ర పిచ్చెక్కించేస్తారు ఏం చేయాలా ఏం చేయాలనేసి. ఇంకా రాజమండ్రిలో కొత్త బ్యాచ్ ఎక్కారనమాట. విజయనగరం వైజాగ్ వరకు వెళ్ళోళ్ళందరూ ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నట్టుంది. చూడండి ఎలా తింటున్నారో. ఇంకా నేనైతే అలా వాష్రూమ్ దగ్గరికి వచ్చాను. వాష్రూమ్స్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయన్నమాట. కింద చూసారా మ్యాట్ ఉంది, మనం యూస్ చేయగానే వెంటనే వచ్చి క్లీన్ చేస్తున్నారు. ఒక 2-3 టైమ్స్ ఎవరైనా యూస్ చేశారనుకోండి, ఇంకా వాష్ చేసిన వాళ్ళు వచ్చి వాష్ చేస్తున్నారనమాట పక్కనే ఉండి. ఇంకా బయట అయితే ఇలా ఉంది చూడండి. ఇక్కడ మనకి చేతులు కడుక్కోవడానికి లిక్విడ్ ఉంది. అండ్ వాటర్ కూడా చాలా బాగా వచ్చింది, ఇబ్బంది లేదు. నార్మల్ ట్రైన్ లాగా చూడడానికైతే మనకి ఫెసిలిటీస్ అయితే చాలా బాగున్నాయి, మెయింటెనెన్స్ ఫెసిలిటీస్ అయితే చాలా బాగున్నాయి. కాకపోతే మనకి ట్రైన్ అయితే అలవాటు అయిపోయింది కదా, అందుకనేసి టీటీ తెగ తిరిగేస్తున్నారు. ఎక్కడ ఆగితే ట్రైన్ అక్కడి నుంచి తిరుగుతూనే ఉన్నారనమాట. చూడండి ఇక్కడ ఆకాశం భూమి ఒక దగ్గర కలిసిపోయినట్టు, ఆ దూరం కొండలు, అబ్బా భలే కనిపించింది. మొత్తానికైతే నెమ్మదిగా వైజాగ్ వరకు వచ్చేసామన్నమాట. వైజాగ్ వచ్చేసరికి టైం కరెక్ట్గా 1:30 అయ్యింది. ఇక చపాతీలు తిన్నాం కాబట్టి ఏం ఆకలేదు, ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోవడమే. ఇక ఇక్కడి నుంచి నాకు వీడియో తీసే ఓపిక అయితే ఉండదు. మంచి ఏసీలో నుంచి వచ్చాం కదా, ఫుల్ ఏసీ అనమాట, చలేస్తుంది. ఇంకా అది బ్యాగ్లో ఉన్న చీరలు తీసి కప్పుకున్నాం. అంత చలిలో నుంచి బయటకు వచ్చేసరికి ఫుల్గా వేడనమాట. ఒళ్ళంతా చీమలు పాకినట్టు చిల్ చిల్ చిల్లు ఆడుతుందనమాట. ఇంకా బయటకైతే నెమ్మదిగా వచ్చేసాము. ఇంకా లగేజీలు అన్నీ ఉన్నాయి కదా, ఇంకా నేనే వీళ్ళందరినీ తీసుకొని కూడా వెళ్ళాలి. సో అందుకని ఇక్కడితోనైతే వీడియో ఆపేద్దాం అనుకుంటున్నాను. చూడండి మనకి విశాఖపట్నం రైల్వే స్టేషన్ దగ్గర welcome ఎలా ఉందో, కమాన్. ఇది చూడగానే ఆనందం అనిపిస్తుంది అనమాట. మన ఊరు వచ్చేసాం, మన ప్లేస్కి వచ్చేసాం అని ఫుల్ ధైర్యం వచ్చేది. పైన ఎండ చూడండి ఎలా ఉందో, సూర్యుడు అయితే నడి నెత్తి మీద ఉన్నాడు. మనకి హైదరాబాద్ కన్నా విజయనగరంలో వైజాగ్లో ఎండలు ఇంకా దంచేస్తాయి అనమాట. అసలుకి ఇప్పుడు రోహిణీ కత్తులు, ఈ ఎండకి రోళ్ళైనా బద్దలైపోతాయి అంటారు కదా, అలాంటి ఎండలు అనమాట. ఇలా అయితే సికింద్రాబాద్ నుంచి వైజాగ్ వరకు వచ్చేసాము. వందేభారత్ ట్రైన్ ఎక్కాలని కోరిక కూడా తీరిపోయింది. ఇంకా నెక్స్ట్ విజయనగరంలో ఎలా వెళ్ళామనేది వీడియో పెడతాను, చూసేయండి. Thanks for watching. Please subscribe to my channel. Bye bye.